నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు వినాయక మండపాల వద్ద అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా వినాయక మండపాల వద్ద నిర్వహిస్తున్నారు. మండపాల వద్ద సాంస్కృతిక ప్రదర్శనలు ఆకట్టుకుంటున్నాయి. బాలాజీ మర్చెంట్స్ కమిటీ కళ్యాణ మండపం నందు ఏర్పాటు చేసిన వినాయక మండపంలో హోమాలు నిర్వహించారు. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ విశ్వశాంతి, లక్ష్మీ మహాగణపతి, లక్ష్మీ కుబేర హోమం, నవగ్రహ శాంతి హోమాలు నిర్వహించారు.
నవగ్రహ సమిధలు ఉంటాయి, తీసుకోండి. వివాహం చేసేటప్పుడు
నంద్యాల వాసవి రెసిడెన్సీ నందు ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
కరములో నిలిచితివి, నిన్నే నిత్యము కొలయామయా ధన్యము.
నంద్యాల హరిజనపేట నందు బాల గణేష్ యూత్ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శేఖర్, తొందర రమ్మని తినిపోతారు అందరు. కొంచెమే గణపతి గారికి.
నంద్యాల హరిజనపేటలోని వీరాంజనేయ గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంద్యాల చిన్న చెరువు కట్ట వద్ద వెలిసిన మూడు క్షేత్రాల ఆలయం వద్ద వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
నంద్యాల బాలాజీ కాంప్లెక్స్ లో శ్రీ వరసిద్ధి వినాయక గణేష్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు.
విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదైవ తారాబలం చంద్రబలం తదైవ విద్యాబలం దైవబలం తదైవ లక్ష్మీపదే గృహం స్మరామి. యత్ర యోగేశ్వర స్వస్తి శ్రీ శ్రీ విశ్వభూషాంగనామధేయస్య మనక మహర్షి గోత్రోద్భవస్య స్వరూప్ కుమార్ నామధేయస్య.
నంద్యాల సంజీవనగర్ రామాలయం నందు పదహారు అడుగుల ఎత్తులో శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతిని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ప్రప్రథమంగా శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామివారి దివ్య కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
పరిశీయమాన నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం మహాగణపతి.
మహానంది మండలంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. బుక్కాపురం శ్రీ కాసిరెడ్డి నాయన ఆశ్రమం నందు ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద కోలాటం ప్రదర్శించారు. భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు.
జన్మమైతివా. దేవకి వసుదేవులకు రంగయ్య పాండురంగయ్య. పాండు.
మహానంది మండలం ఎం తిమ్మాపురం గ్రామంలో వెలిసిన వినాయక మండపం వద్ద పిల్లలతో జడ కోలాటం ప్రదర్శించారు. ఈ కోలాటం ప్రజలను ఆకర్షించింది.
ఏడు ఏడేళ్ళ నాడు ఎండిన జాజి నిమ్మ, ఏడు ఏడేళ్ళ నాడు ఎండిన జాజి నిమ్మ. రాముల తమ్ముడమ్మ నా మరది రఘు, రాముల తమ్ముడమ్మ నా మరది. కలాయిలున సల్ల సల్ల కాగేటి సమురు కలాయిలున, సల్ల సల్ల కాగేటి సమురు కలాయిలున, సల్ల సల్ల కాగేటి సమురు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.